హాయ్ హలో అండి, welcome to our channel విందుగానం. నేను మీ ఫ్యామిలీ ఫ్రెండ్. ఇక్కడ విందుగానంకి లేదు ఎండ్. అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలండి. ఇవాళ మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇది ఇవాళ శనివారం రోజు నేను ఇంట్లో ఏ రకంగా పూజ చేసుకున్నాను ఏంటి అని మీకు చూపించినట్టుంటుందని వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. చాలా చక్కగా బాగా చేసుకున్నాను అనిపించింది నాకైతే. మీరు కూడా చూసేసేయండి ఎలా ఏంటి ఎలా చేసుకున్నానని. ఇంకా మొత్తం పూజకైతే ఫస్ట్ రెడీగా పెట్టేసుకున్నాను. మనకి ఏం కావాలి ఏంటి అని మొత్తగా మొత్తం రెడీగా పెట్టేసుకొని ఇంకా సో దీపారాధన అయితే చేసేసుకున్నాను. నైవేద్యంగా పెరుగన్నం అయితే చేసుకున్నానండి. ఇక్కడ నేను ఇక్కడ స్వామివారిని పూజ చేసుకున్నాను కదా, అదైతే నాకు నా పెళ్ళప్పుడు మా ఫ్రెండ్ ఇచ్చారండి, దీపిక అని. సో ఇంకా అది ఇంట్లో ఉంటే దాన్ని ఆ స్వామివారిని అయితే ఈ రకంగా నేను పూజ చేసుకోవడానికి పెట్టేసుకున్నానండి. చాలా చక్కగా చేసుకున్నాను. ఇంకా ఫైనల్గా మొత్తం పూజ అయిపోవచ్చింది. ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నానండి స్వామివారికి. మీరు కూడా హారతి అయితే తీసుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు మీ మా మనందరిపైన ఉంటుందని హారతి ఇచ్చేస్తున్నాను. మీరు కూడా తీసేసుకోండి. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేసి దేవుడి దగ్గర పెట్టేశానండి. ఇంకా నైవేద్యంగా పెరుగన్నం చేశానని చెప్పాను కదా, దాన్ని నేను ప్రసాదంగా తీసేసుకున్నానండి. ఓం నమో వెంకటేశాయ. గోవిందా గోవిందా గోవింద.